టాలీవుడ్ ఇండస్ట్రీ నీ ఒక్కడి సొంతం కాదు ప్రభాస్ అంటూ కల్కి ట్రైలర్పై Vijayashanti shocking comments. Super lady Vijayashanti గారు ప్రభాస్ గురించి అలాగే కల్కి ట్రైలర్ గురించి ఇలాంటి కీలకమైన వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు మాత్రం నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నట్లుగా తెలుస్తోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఏ సినిమాలో నటించినప్పటికీ ఎలా నటించినప్పటికీ తన యొక్క హైప్ మాత్రం నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎప్పుడు చూసినా కానీ ప్రభాస్ చాలా కూల్ కూల్గా డార్లింగ్గా కనిపిస్తూ ఉండేవాడు. కానీ సలార్ మూవీతో తన కంబ్యాక్ని గట్టిగా ఇచ్చి అందరికీ షాక్ ఇచ్చేశాడు. ఆ తర్వాత తన నెక్స్ట్ ప్రాజెక్ట్ నాగార్జున దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి kalki 2898 AD. మరి ఈ చిత్రంలో ప్రభాస్ ఎలా ఉండబోతున్నాడు అనేది ముందు నుంచి అందరిపై భారీ అంచనాలు ఉన్నాయి. కానీ ప్రభాస్ యొక్క kalki 2898 AD నుంచి వచ్చినటువంటి పోస్టర్స్, టీజర్స్, ఇప్పుడు వచ్చినటువంటి ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఇది కదా మరి ప్రభాస్ యొక్క రేంజ్ అంటూ హైప్కి క్రియేట్ చేస్తూ ఉన్నారన్నమాట. అయితే మరి ఇప్పుడు మాత్రం రిలీజ్ అయినటువంటి కల్కి ట్రైలర్ చూసారట ప్రతి ఒక్కరు కూడా. మరి రిలీజ్ అవ్వడం ఆలస్యం, ట్రైలర్ని వీక్షిస్తూనే ఎంతగానో హల్చల్ చేస్తూ ఉన్నారట థియేటర్స్ వద్ద. ఈ నేపథ్యంలోనే లేడీ సూపర్ స్టార్ vijayashanti గారు కల్కి ట్రైలర్ని వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆమె స్పందిస్తూ, ప్రభాస్ యొక్క రేంజ్ అంటే ఏంటో నాకు ముందు నుంచే తెలుసు, కానీ ఇలాంటి వైలెన్స్ని ఇంత దగ్గర నుండి చూస్తానని ఎప్పుడు కూడా అనుకోలేదు. ప్రభాస్ ఇండస్ట్రీ మొత్తాన్ని తన వైపుగా తిప్పుకున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే రాను రాను కేవలం ఇండస్ట్రీ వర్గాల్లో ప్రభాస్ పేరు మాత్రమే వినిపించేలాగా ప్రభాస్ యొక్క కటౌట్, ప్రభాస్ యొక్క ట్రైలర్స్, మూవీస్ ఉంటున్నాయంటూ vijayashanti గారు చెప్పుకువచ్చారట. అది మాత్రమే కాకుండా ఈ ట్రైలర్ మాత్రం నిజంగా అందరి దృష్టిలో ఒక విధ్వంసాన్ని సృష్టిస్తుంది అంటూ ఇక టాలీవుడ్లో ఎప్పటికైనా సరే నెంబర్ 1 హీరో ప్రభాసే అంటూ ఈ ట్రైలర్ చూస్తే అర్థమైపోయింది అంటూ కల్కి ట్రైలర్పై కీలకమైన వ్యాఖ్యలు చేశారట vijayashanti.